అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ మరియు వాస్తు సామ్రాట్, నంద్యావడి రహిత న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం ముష్టిపల్లి అనే గ్రామంలో నేను వాస్తు చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ ఒక అద్భుతమైన అందమైన సెంటర్ డోర్ ఇల్లు కనబడింది. మీకోసమని ఈ వీడియో తీస్తున్నాను. పూర్వం ఎవరు కట్టినా ఇలా మధ్య ద్వారం ఏర్పాటు చేసుకొని దానికి రెండు వైపులా విండోస్, ఇది చూడొచ్చు. చాలా అద్భుతంగా ఈ ఇల్లుని ఏర్పాటు చేశారు. మీరు పైన విండో, దానికి సేమ్ కింద ఇది తూర్పు ఆగ్నేయంలో విండో, మరియు
పూత కూడా తెల్లగానే ఉంటుంది. ఇంకా పూత
ఇక్కడ తూర్పు ఈశాన్యంలో పైన విండో, అదేవిధంగా ఇక్కడ కింద ఒక విండో.
ఈడ ఉంది మన ఈ లమ్మెడతాండ మరికేల మధ్యలో
ఇది తూర్పు మధ్యలో పెంచి దీనికి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ తూర్పు మధ్యలోనే ఇక్కడ సింహద్వారాన్ని ఏర్పాటు చేశారు.
గుడగాడ ఉంది. తెల్ల పూలు
ఇది చాలా చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళు రాజకీయంగా మరియు ఆర్థికంగా అన్ని విధాలా చాలా బాగున్నారని గ్రామస్తులు చెప్పడం జరిగింది. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, మధ్య సింహద్వారం ఉంటే అన్నిట్లో ఆ ఇంట్లో ఉన్నవారు విజయం సాధిస్తారు. అన్ని రకాలుగా ఆర్థికంగా, ఆరోగ్యంగా మరియు రాజకీయంగా చాలా చాలా బాగుంటారు. ఇది పెద్దకొత్తపల్లి మండలం ముష్టిపల్లి అనే గ్రామంలో నాకు ఈ అందమైన మధ్య సింహద్వారం గల ఇల్లు కనబడితే ఇది మీకోసం ఈ వీడియో తీస్తున్నాను. అందరు చూసి పది మందికి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు.